ప్రేమ కథ 30వ భాగం. ఇక కథలోకి వెళ్తే, అభి నిన్నే అడిగేది, కీర్తినే అమ్మునా? అవును, కీర్తినే అమ్ము, అమ్మునే కీర్తి. ఇద్దరికీ ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయింది. నిజంగానేనా అని అనుమానం. లేదభి, నువ్వు కీర్తి అమ్ములాగా అనుకుంటున్నావు కాబట్టి అలా కనిపిస్తుంది నీకు. లేదు, నాకు ఖచ్చితంగా తెలుసు, నేను కీర్తిని అమ్ములాగా ఊహించుకోలేదు, అదే నిజం. మాకేమీ అర్థం కావటం లేదు అభి, అమ్ము ఫీవర్తో అంటూ ఉండగా అఖిల్, ఫీవర్ కాదు ఇంకోటి, ఆ ఇంకోటి ఏంటి అని మీ ఇద్దరికీ తెలుసు. అది అది అభి నీకు అంటూ తడబడుతున్నాడు అఖిల్. నాకు అంత తెలిసింది అఖిల్, కానీ మీకు తెలియని విషయం ఏంటంటే ఆ రోజు ఆ చనిపోయింది మన అమ్ము కాదు, వేరే అమ్మాయి. మనం అమ్ము అనుకున్నాం అంతే అన్నాడు అభయ్. నిజంగానే నువ్వు చెప్తున్నది నిజమా అభి అంటూ కళ్ళ నిండా నీళ్లతో అడిగాడు అఖిల్. తన తోడ పుట్టిన చెల్లి బ్రతికే ఉందని ఆ మనసు గంతులేస్తోంది. ఎస్ అంటూ అభయ్ కూడా ఎమోషనల్ అయ్యాడు. అఖిల్ వెళ్ళి గట్టిగా హత్తుకుంటూ, మన అమ్ము, మన అభిలాష, నమ్మలేకపోతున్నాను. శ్రీ కూడా వెళ్ళి హత్తుకుంటూ, నిజమే, నేను నమ్మలేకపోతున్నాను అన్నాడు. ఇద్దరూ దూరం జరుగుతూ, అవును నీకెలా తెలుసు అని అడిగాడు శ్రీ. చెప్తాను, కానీ ఇప్పుడు ఇక్కడ కాదు, ఆఫీస్ అయిపోయి అందరూ వెళ్ళిపోయాక అన్నాడు అభయ్. అంతవరకు నేను ఎదురు చూడలేను, నాకు ఇప్పుడే ఆ నిజం తెలియాలి అంటూ అఖిల్ వెళ్ళి ఆ డోర్ ఒక్కసారి ఓపెన్ చేసి బయటకు చూస్తాడు. అందరూ వాళ్ళ వాళ్ళ వర్క్లో ఉన్నాడు. అసిస్టెంట్ మేనేజర్ని పిలిచి, మేము కొంచెం బిజీగా ఉన్నాము, ఒక గంట సేపు మమ్మల్ని ఎవరూ డిస్టర్బ్ చేయకూడదు, ఎనీ ఎమర్జెన్సీ అయితే తప్ప, ఓకే అన్నాడు. Okay sir. Akhil door lock చేసి చెప్పు అంటాడు. అఖిల్ క్యూరియాసిటీ అర్థం చేసుకున్న అభి, ఓకే చెప్తాను కూర్చోండి అంటూ అభయ్ తన చైర్లో కూర్చుంటాడు. వీళ్ళిద్దరూ కూడా కూర్చున్నారు. లాస్ట్ టైం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు కీర్తికి పాయిజన్ అటాక్ అవ్వడం వలన హాస్పిటల్లో అడ్మిట్ చేశాం కదా. అవును, నా వల్లనే ఇలా అయ్యిందని చాలా గిల్టీగా ఫీల్ అయ్యాను. కీర్తి అమ్మగారు ఏడుస్తూ, ఎందుకు నా కీర్తికే ఇలా ఒకదాని తర్వాత ఒకటి జరుగుతుంది అని ఏడుస్తుంటే అక్కడ నా వల్ల కాలేదు ఉండడానికి, అక్కడి నుండి బయటకు వచ్చేశాను. అప్పుడే కీర్తి నాన్నగారు ప్రసాద్ అంకుల్ నా వెనకాలే వచ్చారు అంటూ అభయ్ ఫ్లాష్ బ్యాక్కి వెళ్తాడు. బాబు అభయ్, ఆ గొంతు వినిపించిన వైపు చూస్తే ప్రసాద్ అంకుల్ మీరా, ఏంటంకుల్ చెప్పండి, అక్కడ కూర్చొని మాట్లాడుకుందామా అంటూ ఒక ముగ్గురు కూర్చునే బెంచ్లాగా ఉంటే చూపిస్తాడు. ఓకే అంకుల్, ఇద్దరు వెళ్ళి కూర్చుంటారు. చెప్పండి అంకుల్.
అభయ్, ఇది ఎలా జరిగిందో నాకు తెలీదు, కానీ నేను నిన్ను నమ్ముతున్నాను. కీర్తి అంటే నీకు చాలా ఇష్టమనే అనుకుంటున్నాను. అంకుల్, మీరు కంగారు పడకండు. కీర్తికి ఏమీ కాదు, నేను ఏమీ అవ్వనివ్వను. ప్రసాద్ ఆ మాటకు చాలా ఇంప్రెస్ అవుతాడు. సంతోషం బాబు, నా కూతుళ్ళు ఇద్దరూ ఏదో జన్మలో ఏదో అదృష్టం బలంగా చేసుకుని ఉండి ఉంటారు. బంగారం లాంటి భర్తలు దొరికారు వాళ్లకు. మేఘని కూడా సంతోష్ చాలా బాగా చూసుకుంటాడు. అలా అని వాళ్ళది ప్రేమ పెళ్లి కూడా కాదు. నేను చూసిన అబ్బాయి. సంతోష్కి ఏమైనా అయ్యుంటే మేఘ ఈ జన్మలో కోలుకొని మామూలుగా ఉండేది కాదు. మేఘ అంటే కీర్తికి చాలా ఇష్టం. నిజంగానే చెప్తున్నా, తన సొంత చెల్లెలుంటే కూడా మేఘని ఇంత ఇష్టపడి ఉండేది కాదు. ఆపై ఒక్కసారిగా ప్రసాద్ మాటలకు ఆశ్చర్యపోయాడు. అంకుల్, మీరిప్పుడు ఏదో అన్నారు. నేనేదో మాటల్లో అనలేదు అభయ్. నీకు కీర్తి గురించి చెప్పాలి అనుకున్నాను, కానీ నాకు ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు. అంకుల్ ప్లీజ్, మీరు ఎలాంటి విషయమైనా నాతో ధైర్యంగా చెప్పొచ్చు. దాన్ని కారణంగా చూపించి కీర్తిని నేను పెళ్లి చేసుకోను అనే భయం మీకు అవసరం లేదు. ఎందుకంటే కీర్తిని నా ప్రాణంగా ప్రేమిస్తున్నాను అన్నాడు. ప్రసాద్ మనసులో అంతా ఇంత సంతోషం కాదు ఆ మాట అభయ్ నోట వినగానే. కాబట్టి మీరు కీర్తి గురించి ఏం చెప్పాలనుకుంటున్నారో అది చెప్పండి. నేను కీర్తికి కాబోయే భర్తని, తనతో జీవితాంతం కలిసి సంతోషంగా ఉండాలి అనుకుంటున్నాను. తన గురించి అన్ని విషయాలు నాకు తెలిస్తే ఇంకా మంచిది. అసలు నేనే మిమ్మల్ని అడిగి తెలుసుకొని ఉండాలి కదా అంకుల్, I'm sorry అన్నాడు. అయ్యో, మీరెందుకు బాబు సారీ చెప్తున్నారు? అంకుల్ ప్లీజ్, మీరు అంటూ దూరం చేయకండి, నువ్వు అనే అనొచ్చు. నేను ఇవ్వాల్సిన కనీస మర్యాద బాబు ఇది అన్నాడు. మీరు మీ అమ్మాయిలను ఇలాగే పిలుస్తారా అంటూ చిన్న చిరునవ్వుతో సరే, కొంచెం సమయం పడుతుంది అభయ్ అన్నాడు. అభయ్కి వచ్చారు. అదే మాట మిమ్మల్ని ముందుకు తీసుకుని వెళ్తుందిలేండి. అవును బాబు అంటూ ప్రసాద్ భాగ్యల రెండవ కూతురు చనిపోవడం, అదే రోజు కీర్తి దొరకటం, కీర్తి కండిషన్ గురించి డాక్టర్స్ చెప్పడం, చనిపోయిన తన కూతురి స్థానంలోకి ఆ దేవుడే ఇంకో కూతుర్ని పంపాడనుకొని నా కన్న కూతురికి పేరే కీర్తి అని పెట్టి అలాగే పెంచుకుంటున్నాము అంటూ జరిగిందంతా చెప్తాడు ప్రసాద్. అంతా వింటున్న అభయ్కి ఒక్కసారిగా మైండ్ బ్లాంక్ అయింది. కీర్తి వెనకాల ఇంత నెగిటివ్ ఫ్లాష్ బ్యాక్ ఉంటుందని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఈ నిజం నాకు, నా భార్య మేఘకు మాత్రమే తెలుసు అభయ్. మీ ఇంట్లో వాళ్ళు వచ్చి కీర్తిని కోడలుగా చేసుకోవాలి అనుకుంటున్నాము అని చెప్పినప్పుడే నేను నీకు ఈ విషయం చెప్పాలి అనుకున్నాను. ఒకవేళ నువ్వు కాకుండా వేరే అబ్బాయి ఎవరైనా కీర్తి జీవితంలోకి వచ్చుంటే చెప్పడానికి కొంచెం సంకోచించి ఉండేవాడిని. ఎందుకంటే నీకు తెలియంది ఏమీ లేదు. కులాలు మతాలు అంటూ ఇంకా భేదభావాలు చూస్తున్న రోజులు పోలేదు.
భాగ్యకి నేను ఇలా చెప్పాలి అనుకుంటున్నానని చెప్పగానే వద్దంటే వద్దని కోపం తెచ్చుకుంది. మీరు ఇంకా మన కూతురు కాదని కీర్తిని అంటే ఊరుకోను అంది. అంత ప్రేమ మాకు కీర్తి అంటే. అది ఎందుకో తెలీదు, మేఘ కంటే కీర్తి అంటేనే అంత ఇష్టం. మేఘకు ఆ విషయం తెలుసు. కానీ ఏ రోజు తన సొంత చెల్లెలు కాదు అని ఇంతవరకు అనలేదు. ఇంకా చెప్పాలి అంటే ఆ అక్క చెల్లెళ్ళు ఒకరి మీద ఒకరు ప్రాణమే పెట్టేసుకున్నారు. ఎమోషనల్ అవుతూ చెప్తున్నాడు ప్రసాద్. నిజమే అంకుల్, అసలు ఈ పెళ్లికి ఒప్పుకుంది అంత ప్రేమ వాళ్ళ ఇద్దరి మధ్యలో ఉంది కాబట్టే ఇలా చేసింది. What a great అని మనసులో అనుకుంటూ, మరి నాకెందుకు చెప్పారు అంకుల్? తెలీదాపై, ఎప్పుడైతే నువ్వు పెద్దల్లుడు ప్రాణాల మీద ఏమీ ఆశించకుండా కాపాడావో అప్పుడే నీ మంచితనం, నీ క్యారెక్టర్ నాకు చాలా నచ్చాయి. అందుకే నీ దగ్గర ఈ నిజం దాచాలి అనుకోలేదేమో. ఇంకో నమ్మకం కూడా, నువ్వు కీర్తిని చాలా ప్రాణంగా ప్రేమించావని నా మనసు చెప్తోంది కాబట్టి మీ కుటుంబం నిజంగానే చాలా గ్రేట్ అంకుల్. ఇంత గొప్ప వాళ్ళ ఇంట్లో కీర్తి పెరగడం నిజంగానే అదృష్టం చేసుకుని ఉండాలి. మేబీ అందుకే అలా జరిగి తన గతం మర్చిపోయి ఉంటుంది. మీ కన్న కూతురు కాకపోయినా ఇంత మంచిగా పెంచి చదివించి మంచి సంస్కారం నేర్పించారు. ఇంకా చెప్పాలి అంటే మీ కుటుంబం కోసం కీర్తి ఎలాంటి పనైనా చేయడానికి సిద్ధంగా ఉంటుంది. అలా ఉంది అంటే దానికి కారణం మీ అందరి మీద ఉన్న ప్రేమ మాత్రమే. ఎందుకంటే తనకి తెలీదు ఇలా తన జీవితంలో ఇంకో నిజం ఉంది అనే సంగతి. ఇంకా తెలిసిందంటే మీ మీద ఇంకా ఎక్కువ ప్రేమ, గౌరవం పెరిగిపోతుంది. వద్దు బాబు, కీర్తికి ఈ జన్మలో ఈ విషయం గురించి తెలియకూడదు. ఒకవేళ తనకు గతం గుర్తుకు వస్తే ఎలా అని నువ్వు అడగవచ్చు. అలా జరిగి ఉంటే ఇన్ని సంవత్సరాలలో ఏదో ఒకరోజైనా ఆ టాపిక్ వచ్చి ఉండేది, కానీ రాలేదు. సో ఇంకా కీర్తి తన గతం గుర్తుకు వస్తుంది అని మేము అనుకోవడం లేదు. రావడానికైనా ఆ గతం తాలూకో ఏంటో కూడా మనకి తెలియదు కాబట్టి సమస్య రాదు. గుర్తుకు రాని గతం గురించి కీర్తి ఇబ్బంది పడటం కానీ, ఇన్ని రోజులు కన్న తల్లిదండ్రులు అక్క దగ్గర పెరిగాను అనుకున్న తన సొంత వాళ్ళు నిజంగా తన వాళ్ళు కాదని తెలిస్తే ఆ గుండె తట్టుకోలేదు. డాక్టర్ కూడా అదే విషయాన్ని మాకు చెప్పారు. కీర్తికి గతం గుర్తుకు రాదు. మీరిప్పుడు నిజం చెప్పారు అంటే తన గతం గురించి ఆలోచించి ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంటుంది. అలా తీసుకోకూడదు అని. డెఫినెట్లీ అంకుల్, నాకు సంబంధించి కీర్తి మీ కూతురు. ఇది మన నలుగురి మధ్యలోనే ఉండనివ్వండి. మా ఇంట్లో తెలిస్తే సమస్య అవుతుందని కాదు. ఒకరి చెవిలో పడింది అంటే ఇంకో చెవికి ఈజీగా చేరుకుంటుంది. ఏదో ఒకరోజు ఆ విషయం కీర్తి చెవులకు చేరుకుంటుంది. అందుకే ఎవరికీ తెలియాల్సిన అవసరం లేదు. అండ్ నాకు కూడా మీరు చెప్పారు అనే సంగతి ఆంటీ మేఘలకు చెప్పాల్సిన అవసరం లేదు. మళ్ళీ అదొక ఫీలింగ్ వాళ్లకు. అవునా బై, ఇక్కడ ఉన్నారా? మిమ్మల్ని ఎక్కడని వెతికేది అంటూ వస్తోంది భాగ్య ఇంతలో. ఏమైంది భాగ్య? ఇదిగోండి మందులు తీసుకొని రమ్మని చీటీ ఇచ్చారు, వెళ్ళి తీసుకొని రండి. సరే ఇలా ఇవ్వు ఆంటీ, ఇలా ఇవ్వండి అంటూ అభయ్ తీసుకుంటూ, నేను తీసుకుని వస్తాను, మీరిద్దరూ వెళ్ళండి. అయ్యో నీకెందుకు బాబు, ఆయన దగ్గరికి ఇవ్వండి, తీసుకొని వస్తారు. ఏమాంటీ నేను తీసుకొని రాకూడదా? కీర్తి నాకు కాబోయే భార్యనే కదా. పర్వాలేదు, నేను వెళ్ళి తీసుకొస్తాను, మీరు రెస్ట్ తీసుకోండి అంటూ మెడిసిన్స్ కోసం వెళ్తాడు. కీర్తి చాలా అదృష్టవంతురాలు కదండి అంది భాగ్య. హా అవును. అలా ఆ రోజంతా హాస్పిటల్లో ఉన్న అభయ్కు కీర్తి గురించే ఆలోచనలు ఉండడంతో ప్రసాద్ చెప్పిన మాటలు కూడా జ్ఞాపకం వస్తూ ఉంటాయి. అభయ్కు ఆ మాటల్లో ఒకటి స్ట్రైక్ అవుతుంది. కీర్తి ప్రసాద్కి దొరికిన వీధి గురించి. అభయ్ వాళ్ళ వీధి పేరు చెప్పాడు ప్రసాద్. కీర్తి అదే వీధిలో దొరికింది అని చెప్పారు. అయితే మన వీధిలో ఉండే అమ్మాయేనా కీర్తి? కానీ నాకు తెలిసి అలా ఒక అమ్మాయి కనిపించడం లేదు అనే మాటే రాలేదే. మరి ఇంకా వేరే ఎవరైనా అమ్మాయి వచ్చి ఆ స్ట్రీట్లో కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుందా? ఇన్ఫెక్షన్ వలన కలర్ డిస్కలరైజ్ అయ్యింది అని అఖిలాష ఈ మాట సడన్గా అభయ్కి గుర్తుకొచ్చింది. గుర్తుకొచ్చిన వెంటనే ఆలోచించడం మొదలు పెడతాడు. కీర్తి దొరకడం, అమ్ము చనిపోవడం అంతా ఒకే రోజు. కానీ మా వీధిలో ఇంకో అమ్మాయి కనిపించకుండా పోవడం, అమ్ము పోలికలతో కీర్తి ఉండడం, కీర్తికు గతం గుర్తుకు లేకపోవడం, అమ్ముకి ఇష్టమైన ఫుడ్ ఐటమ్స్ కీర్తికి ఇష్టంతో తినడం, ఇవన్నీ ఎలా మిస్మ్యాచ్ అవుతాయి? ఒకవేళ గతం మర్చిపోయిన అమ్మునే కీర్తినా? ఆ ప్రశ్న అభయ్ మైండ్లోకి రాగానే అప్పటికే సమయం అర్ధరాత్రి 2 గంటలు. ఆ సమయంలో అమ్ము చనిపోయిన హాస్పిటల్ బాగా గుర్తుంది. కానీ ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ అభయ్కి గుర్తులేదు. అందువల్ల ముందు ఇంటికి వెళ్ళి అమ్ము జ్ఞాపకాల్లో తన చివరి జ్ఞాపకమైన హాస్పిటల్ ఫైల్ కూడా అభయ్ దగ్గరే జాగ్రత్తగా పెట్టుకుని ఉంటాడు. అమ్ము జ్ఞాపకాలు ఇంకెవరు చూసి బాధపడకూడదని ఒక లాకర్లో పెట్టుకొని ఉంటాడు. సో ఆ కీస్ ఎవరికీ ఇవ్వకపోవడం వల్ల తానే వెళ్ళి ఆ ఫైల్లో ఉన్న డాక్టర్ పేరు అండ్ ఆ ఫైల్ని ఫోటో తీసుకున్నాడు. అమ్మునే కీర్తి అనే ఆశ, ఆ ఆలోచనలతో మతిపోతున్న అభయ్ కార్ ఫాస్ట్గా డ్రైవ్ చేసుకొని ఒక గంటకి హాస్పిటల్కు చేరుకున్నాడు. రిసెప్షన్లోకి వెళ్ళి ఆ డాక్టర్ గురించి ఎంక్వైరీ చేస్తాడు. లక్కీగా ఆ డాక్టర్ నైట్ డ్యూటీలో ఉన్నాడు. వెంటనే నేను డాక్టర్ని కలవాలి, ప్లీజ్ సిస్టర్. సార్, డాక్టర్ ఒక ఇంపార్టెంట్ కేసు చూస్తున్నారు, ఒక అర్ధ గంట పడుతుంది, ప్లీజ్ వెయిట్ చేయండి. ఇంకేమీ మాట్లాడకుండా వెళ్ళి కూర్చున్నాడు రిసెప్షన్లో.
అర్ధగంట తర్వాత డాక్టర్ వచ్చేసారా అడిగాడు. కాల్ చేస్తాను అని కాల్ చేసింది డాక్టర్ గదికి రిసెప్షనిస్ట్. సార్ వచ్చారట, మీరు వెళ్ళండి అనగానే ఓకే thank you అంటూ అభయ్ ఎంత తొందరగా వెళ్ళాడంటే అంత తొందరగా వెళ్ళాడు. బయట నర్స్, సార్ వెయిట్ చేయండి, లోపల పేషెంట్ తరఫున వాళ్ళతో మాట్లాడుతున్నారు హా అంటూ అటు ఇటు తిరుగుతున్నాడు అభయ్ టెన్షన్తో. ఒక 5 నిమిషాల్లో వాళ్ళు బయటకు వస్తారు. లోపలికి వెళ్ళిన నర్స్, సార్ మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారు, అర్జెంట్ అంటున్నారు, హాఫ్ అన్ అవర్గా వెయిట్ చేస్తున్నాడు. ఎవరు, ఏం కావాలంట? ఏమో మీతో మాట్లాడాలంట సార్. ఈ టైంలో ఏంటమ్మా మాట్లాడేది, సరే రమ్మని చెప్పు ఆవలిస్తూ ఉంటాడు డాక్టర్ నిద్రమత్తుతో. వెంటనే డోర్ తీసుకొని అభయ్ వస్తాడు. సార్ అంటూ, ఎవరయ్యా నువ్వు, ఇంత ఫాస్ట్గా వచ్చావు, రా వచ్చి కూర్చో, ఏం మాట్లాడాలి నాతో అన్నాడు. సార్ మీ నుండి ఒక ఇన్ఫర్మేషన్ కావాలి, ఈ టైంలో వచ్చి ఇలాంటి క్వశ్చన్లు అడుగుతున్నందుకు I'm sorry. చూస్తే డీసెంట్ జెంటిల్మ్యాన్ లాగా కనిపించడం వల్ల డాక్టర్ చిరాకు కొంచెం తగ్గింది. సరే ఏం ఇన్ఫర్మేషన్ కావాలి అది అంటూ ఫైల్ పిక్ చూపిస్తాడు అభయ్. డాక్టర్ కొంచెం ఆశ్చర్యపోతాడు. అభిలాష, అవును నాకు గుర్తుంది, ఈ అమ్మాయి ఇన్ఫెక్షన్తో బాడీ మొత్తం కలర్ చేంజ్ అయిపోయింది, చనిపోయింది. సార్ అది కాదు, ఈ అమ్మాయి చనిపోలేదు అని నాకు అనిపిస్తోంది. ఈ మధ్యనే వీళ్ళ అన్నయ్య వాళ్ళు కూడా వచ్చి అడిగారు. పాపం నిజం చెప్పేద్దాం, కానీ నాకేమైనా సమస్య వస్తే వచ్చే సమస్య గురించి ఆలోచిస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ సమస్య మొదలైపోయింది. ఈరోజు అబద్ధం చెప్పినా చాలా తక్కువ రోజులో మళ్ళీ వీళ్ళు నా దగ్గరకు ఖచ్చితంగా వస్తారు అని ఆలోచిస్తున్నాడు డాక్టర్. సార్, హా మిస్టర్ అభయ్ సార్ అంటున్నాడు. ఓకే అభయ్, ఈ మధ్యలో వీళ్ళ అన్నయ్య ఇంకో అతను కూడా వచ్చి ఇలాగే ఎంక్వైరీ చేశారు, ఇలాగే అనుమానంగా ఉంది అంటూ ఎవరో అమ్మాయిని చూసి వాళ్ళ చెల్లెలి పోలికలతో ఉంది అని. ఆ రోజు అది అబద్ధం, నిజంగానే అఖిలాష చనిపోయింది అని చెప్పి పంపించేశాను. అండ్ మనిషిని పోలిన మనుషులు చాలామంది ఉంటారు అని కూడా చెప్పాను సార్. కానీ మీరు ఈ ఫోటో చూడండి అని అభయ్ ఏదో చెప్పబోతుంటే నేను చెప్పడం ఇంకా పూర్తవలేదు అభయ్. సారీ సార్, కానీ మీ అఖిలాష చనిపోలేదు. అభయ్ షాక్ అయ్యాడు. ఆ మాటతో అలా డాక్టర్ని చూస్తూ ఉండిపోయాడు. కళ్ళ నిండుగా నీళ్లు. అది బాధతో కాదు, సంతోషంతో వస్తున్న కన్నీళ్లు. డాక్టర్ ఏం చెప్పారు మీరిప్పుడు? నువ్వు విన్నది నేను చెప్పింది నిజమే. అసలు ఏం జరిగిందంటే, మీరు ఒక అమ్మాయిని తీసుకొని వచ్చారు. అదే అమ్మాయి అఖిలాష వయసు ఉండడం వలన మీకు కానీ మాకు కానీ అనుమానం రాలేదు. మోహం గుర్తుపట్టలేని పరిస్థితిలో ఉంది. చనిపోవడం వల్ల అలా అఖిలాష అనే చెప్పేశాను. కానీ నిజానికి జరిగింది ఏంటని నేను ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా డాక్టర్నే. అక్కడికి వెళ్ళాక మీరు చూపించిన అఖిలాష అక్కడ అడ్మిట్ అయ్యి ఉంది అంటూ జరిగింది మొత్తం చెప్పాడు డాక్టర్.
నాకు బాగా తెలిసిన వ్యక్తి మీ అఖిలాష అని ఇచ్చేశాను. ఆ సమయంలో మాకు మరొకటి తోచలేదు. ఇక్కడ అఖిలాష చనిపోయింది అని ఒక డెత్ సర్టిఫికెట్ ఇచ్చేసి ఇంకో చోట ఆ అమ్మాయి బ్రతికి ఉండడం చూసి నాకేం చేయాలో అర్థం కాక ఇదే దేవుడు ఆడే ఆటలు అనుకొని ఆ దేవుడే ఇలా జరిగేలా చేశాడు అనుకుంటూ ఆ దారిలోనే వెళ్ళక తప్పలేదు. మీరు అర్థం చేసుకుంటారు అని అనుకుంటున్నాను అన్నాడు. అభయ్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. డాక్టర్ చెప్పిందంతా అలా వింటూ ఉన్నాడు. ఏడుపు వస్తోంది కానీ ఎందుకో పైకి ఏడవలేకపోయాడు. ఇన్ని రోజులు చనిపోయింది అనుకున్న తన అమ్ము బ్రతికే ఉన్నందుకు సంతోషించాలో, తాను ఉన్నా లేనట్లు ఇన్ని సంవత్సరాలు బ్రతికినందుకు చింతించాలో, ఇక మీదట తన అమ్మునే తన జీవితాన్ని పంచుకోబోతోంది. తను ప్రేమించిన మరదలుగా కాదు, తన పోలికలతో ఉంది అని మనసు ప్రేమించిన కీర్తి. నువ్వే అమ్మువి, కీర్తివి కాదు, నా అమ్మువి అని చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నందుకు బాధపడాలో తెలియడం లేదు అభయ్కు. డాక్టర్, ఇప్పుడు కీర్తికి నిజం చెప్తే ఏమవుతుంది అడిగాడు. ఏమీ కాదు, బట్ తన మనసు ఇంకా తనని కూతురుగా అనుకుంటున్న ఆ కుటుంబం గురించి కూడా కొంచెం ఆలోచించండి. మీ కుటుంబానికి ఇక అఖిలాష చనిపోయిందని ఇప్పటికే వాళ్ళ మనసుల్లో గట్టిగా నమ్ముతున్నారు. కనీసం కీర్తిగా వీళ్ళ మనసుల్లో బ్రతకనివ్వండి. అంతేకాదు, ఒకవేళ కీర్తికు తన గతం గుర్తుకు వచ్చేలా ఉంటే కనీసం ఆ జ్ఞాపకాలైనా ఎప్పుడో ఒకప్పుడు వచ్చిపోతుంటాయి. కానీ అలా జరగలేదు కాబట్టి ఇక మీదట అలా జరుగుతుందని నమ్మకం కూడా లేదు. సో మీరు చెప్పేసినా తనకు జ్ఞాపకాలేమీ గుర్తుకురావు. మీ అమ్మాయిగా మీ ఇంటికి వస్తుందంతే. అది ఎలా అయినా జరుగుతుంది డాక్టర్, ఎందుకంటే నేను కీర్తి అదే అమ్ముని పెళ్లి చేసుకోపోతున్నాను అన్నాడు. వావ్, సూపర్, ఇంకేంటి, ఎలాగో మీ ఇంటికే వస్తుంది కదా. వస్తుంది, కానీ కీర్తిగా కాకుండా అమ్ముగా వస్తే ఇంకా సంతోషం అన్నాడు అభయ్. అలా జరగదు అభయ్, ఎందుకంటే అమ్ముగా మీ ఇంటికి రావాలి అంటే తన గతం గుర్తుకు రావాలి అన్నాడు. అలా జరగడానికి ఛాన్సెసే లేదంటారు మీరు. అవును, ఓకే, ఆల్ రైట్, నాకు తెలుసు కదా నిజం, పర్వాలేదు, తనకి తెలిపోయినా కీర్తిగానే మా ఇంట్లోకి అడుగు పెట్టనివ్వండి. That's good decision అంటాడు డాక్టర్. Thank you doctor, నిజం ఇప్పటికైనా చెప్పినందుకు. It's okay అబ్బాయ్ అంటాడు డాక్టర్.